అండి, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఇలా మీ అందరి ముందుకి వస్తున్నాను. నాకు ఒక ఆలోచన వచ్చింది. మనకి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చాలా కీర్తనలు ఉన్నాయి. ఒక్కొక్క కీర్తన వెనుక చాలా మంచి అద్భుతమైన అర్థం ఉంది. అది రాసిన రచన ఎవరైతే రచించారో వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్నే పెట్టారు ఆ కీర్తనల కోసం. వారి జీవిత సాక్ష్యాలనే పాటలుగా వాళ్ళ సమస్యల్లో, బాధల్లో దేవుడు ఎంతగా సహాయం చేశారో, వాళ్ళ కష్టాల్లో ఎంత ఓదార్పునిచ్చారో ఆ పాటల రూపంలో మనకి అందించారు. మనం పాడుతున్నాం కానీ ఆ పదాల వెనుక ఉన్న అర్థం ఎంతవరకు మనం గ్రహించుకుంటున్నాం అనేది ఆలోచించుకోవాలి. రాగం బాగుంది, తాళం బాగుంది, స్వరం బాగుంది అని మనం ఎత్తి పాడుతున్నాం కానీ ఆ పాట వెనుక ఉన్న అర్థం మనకి అర్థం అవ్వాలి. అలాగే ఆ రచయితలు ఆ పాట రావడానికి, ఆ పాట రాయడానికి ఎన్ని పరిస్థితుల గుండా వెళ్ళారు, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలనో, వాళ్ళు గొప్ప వాళ్ళని అందరికీ తెలియపరచాలనో వాళ్ళు మనకి పొందుపరచలేదు. వారి జీవితంలో వాళ్ళకి ఆ కష్టం వచ్చినప్పుడు దేవుడు వాళ్ళకి ఎంతగా సహాయం చేశారో ఆ పాట రూపకంగా రాసి దేవుణ్ణి స్తుతించారు. అందుకే మనకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ప్రతి పాట పైన దైవారాధన, దైవస్తుతి, మనం ఇలాంటి టైటిల్స్ చూస్తూ ఉంటాం కదా. అయితే నేను రోజు ఒక పాటని, దాని అర్థాన్ని నేను నేర్చుకుంటాను. ఈ ఆడియోలో రికార్డ్ చేసి మీ అందరికీ చెప్పాలని ఆశపడుతున్నాను. నాకు ఆ పాటలు ఒక్కటి పాడడం రాదు, కానీ కొన్ని పదాలు విన్నప్పుడు అవి నాకు నా హృదయాన్ని చాలానే తాకాయి. కాబట్టి అలా మీకు ఉపయోగపడుతుంది, మీకు బలపరుస్తుందని నేను భావిస్తున్నాను. అయితే ఈరోజు కవి పరిచయంతో ప్రారంభిద్దాం. మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉన్న మొదటి పాట అన్ని కాలంబులనున్న యెహోవా అనే పాట కదా. అది రాసింది బేతాళ జాన్ గారు. ఆయన గురించి ఈరోజు నేర్చుకుందాం. ఆయన ఒక ఫేమస్ సెలబ్రిటీ అనో పాపులర్ పర్సన్ అనో కాదు, ఆయన జీవితం ఒక గొప్ప సాక్ష్యం. అది మనం నేర్చుకుంటే మన పరిస్థితుల్లో మనకు అర్థమవుతుంది, ఆ పాట ఎలాంటి పరిస్థితుల్లో వచ్చిందో మనకు అర్థమవుతుంది. ఆ ఉద్దేశంతో నేను కవి పరిచయం కూడా చేయాలని అనుకుంటున్నాను. అయితే బేతాళ జాన్ కవి గారు, ఈయన జీవించిన కాలం పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు. తెలుగు క్రైస్తవ సాహిత్య సాంస్కృతిక వారసత్వ వైభవాన్ని తర్వాతి తరాలకు తెలియచెప్పడం మన బాధ్యత. అలా తెలియచెప్పాలనే సంకల్పంతోనే ఈ భక్తుల జీవిత గాథలను ప్రతి నెల నేర్చుకోవడం, నేర్పించడం ప్రాముఖ్యం. ఇవి పెద్దలు, పిల్లలు అందరి అందరూ కలిసి చదివి ఆనందించవలసినవి, అభినందించవలసిన జీవిత గాథలు.
బేతాళ జాన్ గారు వచ్చేసరికి ఆయన ఒక కవి. పద్దెనిమిది వందల నలభైలో గుంటూరులో జన్మించారు. ఈయన అసలు పేరు వెంకయ్య. తల్లిదండ్రులు తాపీ పని చేసేవారు. చిన్నతనంలో వెంకయ్యకు రాత్రిపూట యునాంగిస్టు అనే మిషనరీ బంగళాలో పంకా లాగే పనిని అప్పగించారు. అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు, మొఘల్ ఎంపరర్స్ రూల్ చేసేటప్పుడు, ఇప్పుడైతే మనకి సీలింగ్కి ఫ్యాన్స్ వచ్చాయి లేదా టేబుల్ ఫ్యాన్స్ వచ్చాయి. వాళ్ళకి పెద్ద ఒక స్టిక్కి ఒక ఫ్యాన్ లాంటిది కట్టి వాళ్ళ చేతితో ఇట్లా ఇట్లా ఊపాలి కదా, అలాంటి ఫ్యాన్ని లాగే పనిని ఈయనకు అప్పగించారు. ఎప్పుడు? రాత్రిపూట, పగలు కాదు, రాత్రిపూట. వాళ్ళు పండుకున్నప్పుడు వాళ్ళకి ఊపాలన్నమాట, మిషనరీ బంగ్లాలో ఉన్న వాళ్ళకి. చిన్నతనం నుండి విద్య పట్ల చురుగ్గా ఉండేవాడు. సమయం దొరికినప్పుడు మిషనరీ నడుపుతున్న చిన్న పాఠశాలలో విద్య నేర్చుకునేవారు. అనుకోని విధంగా ఒకరోజు రాత్రి జరిగిన సంఘటన వెంకయ్య జీవితాన్ని మార్చివేసింది. ఒకరోజు రాత్రి మిషనరీ బంగ్లాలో ఒక చేతితో పంకా లాగుతూ మరో చేతితో పుస్తకాన్ని చదువుతుండగా చేతిలోని పంకా తాడు తెగిపోయిందట. దాంతో పంకా ఆగిపోయింది. కానీ పుస్తక పఠనంలో లీనమైపోయిన వెంకయ్య పంకా విషయమే గమనించలేదు. ఒక్కపోతుతో మేల్కొన్న మిషనరీ లేచి బయటకు వచ్చి శ్రద్ధగా చదువుకుంటున్న వెంకయ్యను చూశాడు. మరుసటి రోజే ప్రతిరోజు బడికి వెళ్ళి చదువుకునే ఏర్పాటు చేశాడు. క్రమంగా చదువుతో పాటు వెంకయ్య క్రైస్తవ్యం గురించి తెలుసుకున్నారు. క్రీస్తు బోధనల పట్ల ఆసక్తి పెరిగింది. అంటే దాని మీద ఇంట్రెస్ట్ వచ్చిందనమాట, ఆసక్తి పెరిగింది. కొడుకు ధోరణి గమనించిన తల్లిదండ్రులు కోపంతో వెంకయ్యను మందలించారు. క్రైస్తవ్యం నుండి అతని దృష్టిని మరలించడానికి సర్వ విధాలా ప్రయత్నించారు. కానీ ఫలితం లేకపోయింది. దానితో తల్లిదండ్రులు ఇంటి నుండి వెడలగొట్టారు. అంటే ఇంటి నుండి తరిమేశారనమాట. ఒంటరి వాడైన వెంకయ్యను మిషనరీ చేరదీసుకున్నారు. ఆయన వద్దే క్రీస్తు గురించి మరీ ఎక్కువగా తెలుసుకుని రక్షణ పొంది బాప్తిస్మం కూడా తీసుకుని తన పేరును జాన్గా మార్చుకున్నారు. అంటే వెంకయ్య అయిన ఆయన మిషనరీ గారి దగ్గర నేర్చుకుని దేవుని గురించి విషయాలు తెలుసుకుని రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిస్మం కూడా తీసుకుని తన పేరును జాన్గా మార్చుకున్నారు. హిందూ మత సాంప్రదాయాల నుండి క్రీస్తును అంగీకరించిన శ్రీ బేతాళ జాన్ ఆంధ్ర లూథరన్ సంఘ గురువులలో మూడవ వారు. అంటే ఇంతకుముందు ఇంకా చాలామంది హిందూ మతం నుంచి సాంప్రదాయాల నుండి క్రీస్తుని అంగీకరించారు. వాళ్ళ వరుసలో చూసుకుంటే మన వెంకయ్య వెంకయ్య గారు అంటే బేతాళ జాన్ గారు మూడో మూడవ వ్యక్తి అనమాట.
మొదట పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఉపదేశిగా పరిచర్యను ప్రారంభించి రెండు సంవత్సరాల తర్వాత గురువుగా నియమించబడ్డారు. పల్నాడు తాలూకా దాచేపల్లి గ్రామాన్ని కేంద్రంగా చేసుకుని సువార్త సేవ కొనసాగించారు. ఈయన క్రైస్తవ సంఘ గురువు మాత్రమే కాదు కానీ ఆయుర్వేదంలో ఆరితేరిన వైద్యుడు కూడానట. ఆంధ్ర క్రైస్తవ కీర్తన గ్రంథంలో తొలి కీర్తన మనం మొదటిగా చెప్పుకున్నట్టుగా అన్ని కాలంబులానున్న యెహోవా నిన్నేందరంబయ్యో కన్న తండ్రి ఈయన రాసిందే. ఈ పాటలో దేవుని గుణగణాల్ని ప్రస్తుతిస్తూ అలాంటి గొప్ప దేవుడు వైన నిన్ను స్తుతించడానికి నేను ఏ పాటి వాడిని అని తన్ను తాను ప్రశ్నించుకుంటాడు. ఈ కీర్తనను గమనిస్తే జాన్ కవి క్రైస్తవ్య సారాన్ని అవపోసన పట్టినట్లు తెలుస్తుంది. ఒకసారి భార్యను పల్లకిలో అంటే క్యారేజ్లో అవి ఉంటాయి కదా, జట్కా బండి మనం అంటాం, పల్లకి అంటాం, దాంట్లో గుంటూరు ఆసుపత్రికి పంపుతుండగా బొయ్యిల అజాగ్రత్త వల్ల మార్గంలో పల్లకి క్రింద పడిందంట. ఎవర ఎవరైతే మోసే వాళ్ళు ఉంటారో వాళ్ళ అజాగ్రత్త వల్ల ఆ పల్లకి కింద పడిపోయింది. నిండు చూలాలైన ఆమె తలకు దెబ్బ తగిలి మతి భ్రమణం కలిగిందంట. ఆమె అప్పటికే నిండు చూలాలంటే తొమ్మిది నెలలు నిండుకున్న గర్భవతి. ఆమె తలకు దెబ్బ తగిలి మతి భ్రమణం కలిగిందంటే గత ప్రస్తుతాన్ని మర్చిపోయారు, గతాన్ని మర్చిపోయారు. మతి భ్రమణ వ్యాధితో బాధపడుతున్న భార్యను చూసి నిరాశ నిస్పృహలకు లోనుగాక దైవ గ్రంథంలోని భక్తుల జీవితాల్ని చదివి ధైర్యం పొంది ఆయా భక్తులు తమ జీవితంలో ఎదురైన కష్టాల్ని ఎలా సహించారో ఒక్కొక్క చరణంలో తెలుపుతూ జడియుకుము నేనే ఉన్నానని కడు నెనరున వాక్కిచ్చిన యేసుని అడుగుజాడలు అనుగమించి నడుచుకొనరాదా జీవా, ఇడుములధికము గలిగిన ప్రభుని కడకు చేరరాదా. ఇడుములు అంటే కష్టాలు. చూసారా ఈ ఈ చరణం వెనుక రాయడం వెనుక ఉన్న అర్థం. ఆయన భార్య ఎలాంటి స్థితిలో ఉందో, చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. కానీ నిరుత్సాహపడిపోకుండా, నిస్సహాయతలోకి వెళ్ళిపోకుండా ధైర్యం తెచ్చుకుని ఆమె గురించి ఆలోచిస్తూ, ఆమె గురించి ప్రార్థిస్తూ బలపరుచుకున్నారు. ఇలా అని తన స్వ స్వీయ జీవితంలో ఒకానొక కష్ట సమయాన్న రాసిన పాట ప్రతి విశ్వాసికి మార్గదర్శకం. మనందరికీ చాలా గొప్ప ఎగ్జాంపుల్స్ కదండి. ఆపద కలిగినప్పుడు దేవుని దూషించకూడని ఈ పాటలో ఈయన చెప్పిన విధం ఈయన దృఢ విశ్వాసానికి ప్రతీక. ఒకవైపున భార్య అనారోగ్యం, మరోవైపు రక్త సంబంధికులు, బంధువుల నుండి నిందలు, ఇలా ఎంతో కష్ట పరిస్థితుల్లో సహితం ఆయన దేవుని ప్రేమను చూడగలిగాడే గాని కోపానికి తావు ఇవ్వలేదు. ఇవన్నీ దేవుని ప్రేమను తరచి చూడడానికి దోహదపడ్డాయి. అలాంటి పరిస్థితుల్లో రాసిందే మరో పాట, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను ప్రేమించినావు అనేది. ఆనాడు క్రైస్తవ వివాహాల్లో పాడడానికి పాటలే లేవు. క్రైస్తవులైన వాళ్ళు కూడా హిందూ సంప్రదాయ సిద్ధమైన పాటల్ని పాడుకునేవారు. ఈ అవసరతను గుర్తించిన జాన్ గారు తన కుమార్తె వివాహ సందర్భంగా జయమంగళం సదా శుభమంగళం, మంగళము క్రీస్తునకు మహిత శుభవార్తునకు అని రెండు వివాహ కీర్తనల్ని రాసి తానే పాడి అల్లుడికి కట్నంగా చదివించారంట. నేటికి కీర్తనల్ని అనేక క్రైస్తవ వివాహాల్లో పాడుకోవడం పరిపాటి. అంటే చాలా కామన్ అయిందంట. ఇలా చాలా అవేర్నెస్ వచ్చింది, ఈ పాటల్ని పాడుకుంటున్నారు క్రైస్తవ వివాహాల్లో. చూసారా ఇక్కడ ఎంత చక్కగా రాశారో. ఈ పాటల్ని రచించి పాడి తన అల్లుడికి కట్నంగా చదివించారంట. ఇప్పటి లోకంలో కట్నం అంటే చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, కానీ ఎంత గొప్ప దేవుని పరిచర్యని, దేవుని ప్రేమని కట్నంగా చదివించారు. ఈ కవి చాలా పాటల్ని రాసినప్పటికీ, అంటే మన జాన్ బేత బేతాళ జాన్ గారు చాలా పాటల్ని రాసినప్పటికీ ఆంధ్ర క్రైస్తవ కీర్తన గ్రంథంలో పదిహేడు కీర్తనలు మాత్రమే ముద్రించబడ్డాయి. క్రీస్తు శిలువ శ్రమల్ని ధ్యానిస్తూ రాసిన ఐదు గాయములొందినావా, నా కొరకైదు గాయములొందినావా, ఏమీ నేరము లేక అనే పాటల్లో శిలువ సన్నివేశాన్ని, క్రీస్తు పొందిన శ్రమల్ని, తత్కరణాన్ని కంటికి కట్టినట్లు చూపిస్తున్నారు జాన్ బేతాల్ గారు. అయితే ఇంకా ప్రేమకు చిహ్నంగా నీవెన్ని బాధలు పడ్డావు, ఎంత అమూల్యమైన నీ ప్రేమను పొందటానికి నేనే పాటి వాడును, నీ మరణానికి కారణం నా పాపమే కదా అని పై కీర్తనలో కవి ఎక్స్ప్లెయిన్ చేసిన తీరు, వివరించిన తీరు ఆయన క్రైస్తవ భక్తి అనుభవానికి ఒక గొప్ప ఉదాహరణ, ఒక గొప్ప ఎగ్జాంపుల్. దేవుణ్ణి, ఆయన ప్రేమను జాన్ కవి గారు ఎంతగా అంటే ఎంతగా అర్థం చేసుకున్నారు, ఎంతగా మనందరికీ అర్థం చేయాలని పాటుపడ్డారో అవన్నీ మనం గ్రహించడానికి ఆయన పాటలే రుజువు అన్నమాట. పరి పరిశుద్ధాత్మ నిత్యాత్మ పరమ పావురమ అని పరిశుద్ధాత్మ దేవుణ్ణి వర్ణిస్తూ రాసిన పాటలోని వేదాంత భావం గమనార్హం. ఒక్కొక్క చరణంలో పరిశుద్ధాత్మ దేవుని కార్యాలను వివరిస్తూ నింపుదల కోసం ప్రార్థిస్తున్నారు. జాన్ కవి దాచేపల్లి కేంద్రంగా సువార్త సేవ గావిస్తున్న సందర్భంలో ఒక ముఖ్య సంఘటన జరిగింది. ఆ ప్రాంతంలో చౌడాలమ్మ అనే దేవతను కొలిచేవారు. ప్రతి ఏటా తిరునాళ్ళు జరిపేవారు. జాన్ కవి విగ్రహారాధనని నిర్దానంగా ఖండించేవాడు. అప్పటి వరకు చాలా సంప్రదాయాలు, ఆచారాలు పాటించిన ఆయన దేవుని ప్రేమను తెలుసుకోవడంతో వాటిని పెంటగా ఎంచారనమాట. వాటికి విలువనే ఇవ్వడం మానేశారు. ఎందుకంటే వాటిలో ఉపయోగం లేదు, వాటిలో అర్థం లేదనే విషయం ఆయన హృదయానికి అర్థమయ్యింది. అయితే ఒకరోజు ఏమైందంటే, చౌడాలమ్మ జాతర సందర్భంగా ప్రజలంతా పూజల్లో మునిగి ఉన్నప్పుడు ఆ అమాయక ప్రజలు మూఢనమ్మకాన్ని, విగ్రహారాధనని సహించలేక తాను కూడా ఆ గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహారాధనని ఖండిస్తూ ఉపన్యసించడమే కాక, ఆ దేవి నిజమైతే నన్ను చంపేస్తుంది, అలా చంపకపోతే మీరు ఓడిపోయినట్లే, ఆ దేవి విగ్రహంతో పాటు దేవాలయ మాన్యాలు కూడా నాకు దక్కుతాయి, అంటే ఆ స్థలాలు అవంతా నా నా సొంతమైపోతాయి, ఆ ప్రాపర్టీస్ అంతా అని సవాల్ చేశారనమాట. అందరూ ఒప్పుకున్నారు, సరేనన్నారు. విగ్రహాన్ని దూషించి కవి అక్కడే ఉండిపోయాడు. ఆగ్రహంతో నిన్న ప్రజలంతా తమ దేవత ఈ మతద్రోహిని చంపుతుందని ఎదురుచూశారు. కానీ ఆ విగ్రహం చలించలేదు, కవి చావలేదు. అనంత సృష్టిని సృష్టించిన, పరిరక్షిస్తున్న బ్రహ్మాండ మూర్తిని అచేతనమైన ఒక చిన్న విగ్రహంలో మీరు దర్శించగలరా? దర్శించలేరని బోధిస్తూ అప్పటికప్పుడు ఏల బొమ్మల్ని కొలువనేమి లాభము, మీరేల బొమ్మల్ని కొలువనేమి లాభము అనే కీర్తనని గానం చేశారు బేతాళ జాన్ కవి గారు. బేతాళ జాన్ కవి గారు తాను జీవించిన యాభై ఐదు సంవత్సరాలు విశేషమైన సేవ చేశారు. ఒకవైపు సంఘ కార్యకలాపాలలో తలమునకలై ఉండి, మరోవైపు క్రైస్తవ సంఘ సం సమున్నతికి అవసరమైన శ్రేష్ఠ గీతాల్ని రచించారు. అంటే ఒకవైపు సోషల్ సర్వీస్ చేశారు, అలాగే క్రైస్తవ సంఘం కూడా ఎదగడానికి, ఉన్నత స్థానంలో ఉండగలగడానికి ఏమైతే భక్తి గీతాలు అవసరమో వాళ్ళని ప్రోత్సహించడానికి, వాళ్ళని లేవనెత్తడానికి ఆ శ్రేష్టమైన గీతాల్ని కూడా రచించి ఇచ్చారు. ఈయన రాసిన పా రాసిన పాటలన్నీ భావగర్భితమైనవే. అంటే ప్రతి దానికి భావం ఉంది, ప్రతి అంటే గర్భితమైనవి. ఎంత చక్క చక్కగా రాశారంటే అవన్నీ ఎంత చక్కగా వచ్చాయి. ఇటు సాహిత్యపరంగా కూడా భాష, యతి, ప్రాస, రాగ, తాళ, లయలకు తీసిపోనివి. తెలుగు క్రైస్తవ లోకానికి వారసత్వంగా అందించిన ఈ మృదుమధుర సంజీవ సజీవ సంకీర్తనలకు మనమంతా రుణపడి ఉన్నామనడంలో అసలు సందేహమే లేదు. ఇంత చక్కగా రాసి ఇంత మంచి సేవ చేసిన ఈయన ఒక్కసారి కూడా తన గొప్పతనాన్ని ఎవరికి ప్రచురించుకోలేదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. నిస్వార్థమైన సేవ చేశారు. ఆయన గొప్పతనాన్ని ఎప్పుడు ప్రకటించుకోలేదు. నేను గొప్పవాణ్ణి అని ఎప్పుడు ఎవరి దగ్గర ప్రకటించుకోలేదు. ఇదా ఇది ఆయన వ్యక్తిత్వానికి, సంస్కారానికి ఉన్న గొప్ప విలువ.
అంతేకాకుండా ఆయన దేవుణ్ణి ఎంత హృదయపూర్వకంగా స్వీకరించారో, అంగీకరించారో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. అలాగే ఆయన వచ్చిన రూట్స్, ఆ హిందూ మతత్వం మతం నుంచి వచ్చిన రూట్స్ని ఎంత త్వరగా అసహించుకున్నారో, ఎంత త్వరగా వాటిని పక్కన పెట్టేశారో ఇది కూడా ఆశ్చర్యకరమైన సంగతే. ఇంకా అందులో నుంచి వచ్చి అదే భ్రమలో బ్రతుకుతున్న వాళ్ళు మన కళ్ళ ముందు మన జీవితంలో చాలామంది ఉంటూనే ఉంటారు. కానీ వాటిని పెంటగా ఎంచి సవాలు విసిరారు. ప్రజలకి సవాలు విసి దాన్నే ఒక అవకాశంగా తీసుకుని వాక్యాన్ని, సువార్తను ప్రకటించారు. ఈయన ఇన్ని క్లిష్ట పరిస్థితుల్లో మనకి ఇన్ని కీర్తనలు మన కోసం పొందుపరిచారు. ఎంత గొప్ప సాక్ష్యం కలిగి ఉన్న ఈయన మనందరికీ పరిచయం అవ్వడం, ఆయన రాసిన పాటల్ని మనం పాడుకోవడం చాలా దీవెనకరమైనది మన జీవితంలో. అయితే మనం కేవలం నోటితో మాత్రం పాడితే కాదు, కానీ ఆ ప్రతి పదం వెనుక ఉన్న అర్థం మన హృదయానికి తాకితే అది మన ఆత్మీయ జీవితానికి చాలా శ్రేష్టమైనది, చాలా ఉన్నతమైనది. మనం ఇంకా ఇంకొంత ఎత్తుకు ఎదుగుటకు, అంటే ఈ లోకపరంగా ఎత్తు ఎదగడం కాదు, కానీ మన ఆత్మీయ స్థితిలో ఎత్తుకు ఎదుగుటకు, మన ఆత్మని రక్షించుకుంటకు మనకు అది సహాయపడుతుంది. అదే రీతిగా ఇతరులకు సువార్త చెప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది బేతాళ జాన్ గారి యొక్క పరిచయం. నెక్స్ట్ రికార్డింగ్ నుంచి ఆయన పాడిన ప్రతి పాట యొక్క ప్ర ప్రతి పదం, ప్రతి చరణం, ప్రతి పల్లవి మనం అర్థాన్ని నేర్చుకుందాం. ఇది మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఇది విని గ్రహించుకోవచ్చు, దాన్ని హృదయంలో భద్రపరచుకోవచ్చు. ఇది కేవలం నేను నేర్చుకోవడానికి మాత్రమే కాదు, మీ అందరికీ కూడా తెలియచేయాలని ఆశపడుతున్నాను. అదే రీతిగా నేను కూడా నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. అందరికీ thanks అండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, నేను ప్రారంభించిన ఇది నిజంగా ఉపయోగకరమైనదైతే మీరు సహాయం చేయండి. నేను మాట్లాడినప్పుడు చాలా పదాలు తప్పు దొర్లాయి యేసయ్య, అందుకు నన్ను మన్నించండి. నేను రాంగ్ ఇంటెన్షన్తో చెప్పలేదు, కానీ నా ఆరోగ్య పరిస్థితి వల్ల కొన్ని పదాలు తప్పుగా వచ్చాయి యేసయ్య. అది అందరికీ అర్థం అవ్వడానికి సహాయం చేయండి. ఈ సాక్ష్యం ద్వారా అందరూ బలపరచబడడానికి సహాయం చేయండి యేసయ్య. మేము ప్రతి కీర్తనని పాడి నేర్చుకుంటుండగా మీరే సహాయం చేయండి. మా యొక్క ఈ చిన్ని ప్రేయర్ని యాక్సెప్ట్ చేయండి యేసయ్య. Thank you. Amen.